Hi everyone, welcome back. మీరు పుట్టిన తేదీ 1వ నెంబరా? అంటే 1వ తేదీన మీరు పుట్టారా? అయితే మీ జీవితం లక్షణాలు ఇలాగే ఉన్నాయా? 1వ నెంబర్ తేదీలో పుట్టినవారు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. స్వతంత్ర భావాలు కలిగి ఉంటారు. పనిచేసేటప్పుడు ఎటువంటి షరతులను, నిబంధనలను వీరు ఒప్పుకోరు. ఇతరులతో కలిసి పనిచేయుట కంటే సొంతంగా పనిచేయడానికి మొగ్గు చూపుతారు. తెలిసిన సమాచారం, జ్ఞానం వీలైనంత వరకు ఉపయోగకరంగా ఉండాలని భావిస్తారు. పనికిరాని సమాచారం, జ్ఞానం ఇష్టపడరు. ఇతరుల ఉద్దేశాలు, భావాలు తెలుసుకున్నా వీరికి నిర్దిష్ట ఉద్దేశాలుంటాయి. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే వీరు మారరు. ఆ విషయంలో మొండిగా ఉంటారు. ఏదైనా పని వీరు అనుకున్నంత తొందరగా జరగకపోతే కోపగించుకుంటారు. కళల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. ప్రేమాభిమానాలకు విలువనిస్తారు. సమాజంలో మంచి గుర్తింపు పొందుతారు. వీరికి కంటికి, చర్మానికి సంబంధించిన రుగ్మతలు ఉంటాయి. కళ్ళజోడు వాడవలసి వస్తుంది. మంచి తెలివితేటలు కలిగి గంభీరమైన రూపంతో గొప్ప ఆత్మవిశ్వాసం, మంచి సృజనాత్మకత కలిగి ఉంటారు. ఒకరికి తల వంచరు. వీరు సూర్యరశ్మిలో 10 నుండి 15 నిమిషాలు నిలబడడం, సూర్యాధారణ చేయడం చాలా మంచిది. వీరు వ్యాపార వ్యవహారాలలో మంచి బుద్ధి కుశలత కలిగి పెద్ద వ్యాపారాలు నడపగలిగే శక్తి కలిగి ఉంటారు. మరి చూశారుగా ఫ్రెండ్స్, 1వ నెంబర్ తేదీన పుట్టిన వారి యొక్క జీవితం లక్షణాలు ఎలా ఉన్నాయో. మనం నెక్స్ట్ వీడియోలో 2వ తారీఖు అంటే 2వ తేదీన పుట్టిన వారి జీవితం లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మా వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you so much.